Hi friends, welcome to S K Y S. ఈరోజు వీడియోలో Sabudhana vada, అది కూడా డీప్ ఫ్రై చేయకుండా చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా సాబుదానా వడకి సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యంని ఒక గిన్నెలో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే నైట్ నానబెట్టుకోవాలి. అదే ఈవినింగ్ స్నాక్స్గా చేసుకునేటట్లయితే ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు వాటర్ వేసుకుని నానబెట్టుకుంటే సగ్గుబియ్యం నానిపోయిన తర్వాత కూడా వాటర్ ఏమీ మిగలకుండా తర్వాత సగ్గుబియ్యంని వడగొట్టే అవసరం ఉండదు. కాబట్టి ఈ కొలతతో నానబెట్టుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం కరెక్ట్గా నానిపోయి ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా వాటర్ ఏమీ మిగలకుండా పొడి పొడిగా చాలా మెత్తగా నానిపోయి ఉంటాయి. కాబట్టి వాటర్ని ఈ కొలతతో తీసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వస్తాయి. సగ్గుబియ్యం కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా నానిపోతాయి. ఇలా నానిపోయిన సగ్గుబియ్యంలోనికి ఇప్పుడు మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ గిన్నెలోనికి కొన్ని వేయించి చల్లార్చిన పల్లీలను తీసుకుని బరకగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. అలా బరకగా పట్టుకోవడం వల్ల వడ చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో పలుకులు తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని సగ్గుబియ్యంలో వేసుకోవాలి. తర్వాత దానిలో కొంచెం పసుపు, పసుపు ఆప్షనల్ అండి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం, ఉప్పు కారాలు ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుని చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకొని ఒక్కసారి అవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ మసాలాలన్నీ సగ్గుబియ్యంలో బాగా కలిసిపోయిన తర్వాత తగినంత బియ్యపిండిని తీసుకుని కలుపుకోవాలి. ముందుగా three to four tablespoons బియ్యపిండిని వేసుకుని కలుపుకుని చెక్ చేసుకుంటే వడ వేయడానికి వీలుగా వస్తున్నట్లయితే బియ్యపిండి సరిపోయినట్లు, లేకపోతే మరొక టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండిని వేసుకుని కలుపుకోవాలి. నేను ముందుగా వేసుకున్న ఫోర్ టేబుల్ స్పూన్స్ బియ్యపిండితోనే వడ చేసుకోవడానికి వీలుగా వస్తుంది. కాబట్టి నేను ఇంకా బియ్యపిండిని వేసుకోవట్లేదు.
ఇక్కడ చూపిస్తున్నట్లుగా వడ వేయడానికి వీలుగా పిండి సరిపోయినట్లయితే ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని ఆ పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఇలా వడలుగా చేసుకోవాలి. ఒక చేతితో ఇలా వడలు చేయడం ఇబ్బందిగా ఉన్నట్లయితే బాల్ని తీసుకుని అరచేతిలో పెట్టుకుని ఇలా ప్రెస్ చేసినట్లయితే వడ ఈజీగా వస్తుంది. అలా కూడా చేసుకోవచ్చు. అలా పిండి మొత్తాన్ని వడలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వడలన్నిటినీ ఇప్పుడు షాలో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని పెనం వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా పెనం మీద వేసుకోవాలి. అలా పెనంకి సరిపడా వడల్ని వేసుకుని కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసి మూత పెట్టుకుని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫైవ్ టు టెన్ మినిట్స్ కాల్చుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి రెండో వైపుకి తిప్పుకోవాలి. వడలన్నిటినీ రెండో వైపుకి కూడా తిప్పుకొని మరలా కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టి మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉండే సాబుదానా వడ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.